స్థానిక సంస్థల ఎన్నికల్లో సీఎం రేవంత్ రెడ్డి బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వడాన్ని స్వాగతిస్తున్నామన్న బీసీ సంక్షేమ సంఘం జాతీయ ప్రధాన కార్యదర్శి మరియు నేటివ్ ఇండియన్ ఫోరం జాతీయ అధ్యక్షులు బీరయ్య యాదవ్. బీసీ రిజర్వేషన్లు భద్రతగా ఉండాలంటే 9th షెడ్యూల్లో చేర్చి పార్లమెంట్లో ఆమోదం తెలిపేలా కృషి చేయాలని కోరిన బీరయ్య యాదవ్.
జాతీయ అధ్యక్షులు మరియు బీసీ సంక్షేమ సంఘం జాతీయ ప్రధాన కార్యదర్శిగా బీరయ్య యాదవ్ను ఈ రేవంత్ రెడ్డి గారు బీసీలకు స్థానిక సంస్థలలో 42% పెట్టిన రిజర్వేషన్లను స్వాగతిస్తున్నాం. ఇది చాలా దశాబ్దాలుగా బీసీలు కోరుకున్న ఆకాంక్ష. మరి ఈ నిర్ణయం చేయడం వల్ల వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే గతంలో మండల్ కమిషన్ కానీ, కాకా కాలేల్కర్ కమిషన్ కానీ, అనంతరామన్ కమిషన్ కానీ బీసీల కోసం కేంద్రంలో వేసినప్పటికీ కేవలం మండల్ కమిషన్లో ఒకే ఒక రికమెండేషన్ను బీసీలకు, ఓబీసీలు అక్కడ కేంద్ర ప్రభుత్వ సర్వీసుల్లో 27% రిజర్వేషన్లు ఇచ్చారు. కానీ రాష్ట్ర ప్రభుత్వాలు, చాలా రాష్ట్ర ప్రభుత్వాల్లో బీసీలకు జనాభా రీత్యా జనాభా ఎంత ఉందో ఆ విధంగా రిజర్వేషన్స్ లేవు. మొన్న జరిపిన జనాభా లెక్కలలో 56% బీసీల లెక్కలుగా తేలింది. వారికి ఇంకా పెంచవలసిన అవసరం ఉంది. అలాగే తమిళనాడులాగా మరి ఈ బీసీ రిజర్వేషన్స్ను 9th షెడ్యూల్లో పెట్టినట్టయితే, 9th షెడ్యూల్లో పెట్టి పార్లమెంటులో దీన్ని ఆమోదం తెలిపి రాష్ట్రపతి ముద్ర వేసి 9th షెడ్యూల్లో పెట్టినట్లయితే బీసీ రిజర్వేషన్లకు భద్రత ఉంటుంది. అయితే ఇది కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టినప్పటికీ ఇది యావత్ బీసీల సమస్య కాబట్టి బీసీల అభివృద్ధికి, రాజకీయ, సామాజిక, ఆర్థిక అభివృద్ధికి తోడ్పాటు అవుతుంది కాబట్టి అన్ని పార్టీలు కూడా బాధ్యత తీసుకోవాలి. కేంద్రంలో ఉన్నట్టు, ముఖ్యంగా కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ మరి జనాభా గణన కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది, వారికి ధన్యవాదాలు తెలుస్తున్నా. అలాగే చట్టసభల్లో కూడా బీసీలకు రిజర్వేషన్లు పెట్టాల్సిన బాధ్యత మోడీ గారిపై ఉంది. ఈ బిల్లును మరి కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ పార్టీ దానికి ఉభయ సభల్లో పార్లమెంట్లో ఆమోదం తెలిపి అలాగే 9th షెడ్యూల్లో వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలి. అలాగే బీఆర్ఎస్ పార్టీ కూడా స్టాండు మరి అసెంబ్లీలో బీసీలకు మేము అనుకూలమని వారు మద్దతు ఇచ్చారు కాబట్టి ఇప్పుడు కూడా ఈ బిల్లు, ఈ ఆర్డినెన్స్కు మద్దతుగా, అలాగే ఈ ఆర్డినెన్స్ చట్టరూపం దాల్చే విధంగా బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ గారు వారు దీనికి మద్దతుగా నిలవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఏది ఏమైనప్పటికీ స్థానిక సంస్థల్లో బీసీల వాటా పెరగవలసిన అవసరం ఉంది. చాలా దశాబ్దాలుగా బీసీలకు రాజకీయ ప్రాతినిధ్యం లేదు. ఓపెన్ సీట్లలో బలవంతులైన ఆధిపత్య కులాలతోటి బీసీలు పోటీ పడాలంటే చాలా కష్టం. అందుకే చట్టసభలైనటువంటి పార్లమెంట్ అసెంబ్లీలో కూడా బీసీలకు రిజర్వేషన్లు పెట్టాల్సిందిగా కేంద్ర బీజేపీ ప్రభుత్వాన్ని, అలాగే లోక్సభలో ప్రతిపక్ష నాయకుడైనటువంటి రాహుల్ గాంధీని కోరుతున్నాం. ఇక్కడ మరొకసారి రేవంత్ రెడ్డి గారికి బీసీల కోసం ఆర్డినెన్స్ తీసుకొచ్చి స్థానిక సంస్థలలో బీసీలకు 42% రిజర్వేషన్లు ఏర్పాటు చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై భారత్, జై భీమ్, జై పూలే.